ఎందుకంటే యాభై ఎనిమిది నెలలు మనమంతా కూడా పేదలకు సేవ చేశాం. యాభై ఎనిమిది నెలలు మనం అలసిపోకుండా పేదలకు సేవ చేశాం. మీ దగ్గర నుంచి మొదలు పెడితే నా దగ్గర దాకా కూడా యాభై ఐదు నెలలు పేదలకు సేవ చేశాం. ఇక రెండు నెలలు ఇక రెండు నెలలు పేదవాడికి సేవ చేసేందుకు, పేదవాడి భవిష్యత్ మార్చేందుకు యుద్ధానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నాను. రెండు లక్షల అరవై వేల సైన్యం, నా సైన్యం, నా వాలంటీర్ల సైన్యం, మన ప్రభుత్వం గర్వంగా చెప్పుకునే సైన్యం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.